హాయ్ హలో దోస్తులు, welcome back to my channel Auto John seven eight six. So ఈరోజు మనమైతే చెన్నూరు నుండి పెద్దపల్లి కిరాయి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. సో చూపిస్తాను చూడండి. వర్షం అయితే పడుతుంది, చినుకులు అయితే పడుతున్నాయి. మన చెన్నూరులో అయితే వర్షాలు అయితే ఉన్నాయి ఘోరంగా. సో కస్టమర్ వచ్చేసి ఇక్కడనే ఉంటారు. సో మనమైతే ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం కస్టమర్ కోసం. సో కస్టమర్ రాగానే మనం అయితే జర్నీ స్టార్ట్ చేసేస్తాం. సో చూడండి, ఎంజాయ్ చేయండి.
సో దోస్తులు, మనమైతే వాళ్ళని తీసుకొని ఇప్పుడు బయలుదేరినాం ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మనకి ఇష్టంపేట అన్నమాట. వర్షం అయితే పడుతుంది చూడండి ఫ్రెండ్స్. మన చెట్లు అయితే ఎట్లా కనిపిస్తున్నాయి, పచ్చగా అయిపోయినాయి వర్షాలు పడి పడి. సో అలాగే మన మాటల మాటలు అయితే బసంత్ నగర్ టోల్గేట్ అయితే వచ్చేసినాం. బసంత్ నగర్ టోల్గేట్ దాటేసినాక డైరెక్ట్ మనం అయితే ఇప్పుడు పెద్దపల్లికి అయితే కొద్దిసేపట్లో రీచ్ అయిపోతాం చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పెద్దపల్లి అన్నమాట, పెద్దపల్లి ఎంట్రన్స్. మనమైతే పెద్దపల్లి ఎంట్రన్స్లో కొద్దిగా ముందుకని తీసుకుపోయి వాళ్ళని అయితే ఒక కాలనీలో కూర్చోబెట్టడం జరిగింది. సో మనం అయితే వాళ్ళని దింపేసి రిటర్న్ అయితే అవుతున్నాం కొద్దిసేపట్లో చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వాళ్ళని దించేసి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నా. ఎందుకంటే ఇది ఓన్లీ డ్రాప్ కిరాయి అన్నమాట. సో వాళ్ళని డ్రాప్ చేసేసి అయితే నేనైతే వెళ్తున్నా ఫ్రెండ్స్. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే మనకు అడ్డం పెట్టేసి కొద్దిసేపట్లో అయితే తీసేసిండు. సో దీన్ని ఫుల్ బ్లాగ్ అయితే మన ఛానల్లో ఉంది, చూసేయండి ఫ్రెండ్స్.